హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఎందుకంటే మీతోనే ఉన్నాను కాబట్టి. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. అయితే ఈరోజు వచ్చేసి వైజాగ్లో లాస్ట్ డే అనమాట. ఈరోజు మనం చెక్అవుట్ చేయాల్సిన రోజు కూడా. సో అందుకని నేను ఎర్లీ మార్నింగ్ లేచి సూర్యుడి గారి కోసం వెయిటింగ్ అనమాట. I mean sun rise చూద్దామని వెయిటింగు. బట్ అన్ఫార్చునేట్లీ ముందు రోజు మబ్బు వేసిందని చెప్పాను కదా, ఆ నెక్స్ట్ డే కూడా మబ్బుగానే ఉంది. సో సూర్యుడు గారు రావడానికి టైం పట్టిందనమాట. నేనైతే ఫైవ్కి లేచి వెయిట్ చేస్తాను, ఇప్పుడు వస్తారా ఇప్పుడు వస్తారా అని చెప్పి. బట్ నేను వెళ్ళి స్నాన రెడీ అయ్యి స్నానం చేసి వెళ్ళేసరికి ఆయన రావడం పైకి వెళ్ళిపోవడం కూడా అయిపోయిందనమాట. అయినా సరే కొన్ని మూమెంట్స్ అక్కడ I mean reels అవి తీసుకుందామని చెప్పి, ఆ బీచ్ వ్యూ అంతా ఎంజాయ్ చేద్దామని చెప్పి మీకు చెప్పినట్లే నేను ఏదైతే శారీ తెచ్చుకున్నానో ఆ శారీతో రెడీ అయిపోయి వచ్చేసాను. ఫుల్గా ఎంజాయ్ చేశాను. అండ్ కొన్ని షార్ట్స్ రీల్స్ అన్నీ తీసుకున్నాను అనమాట, ఇన్స్టాలో యూట్యూబ్లో పోస్ట్ చేసుకోవడానికి. వన్ అవర్ అట్లా అక్కడే ఉండిపోయాను మొత్తం. అంటే మార్నింగ్ అంటే ఎవరు ఉండరు కాబట్టి కొంచెం ప్రశాంతంగా కూడా వైబ్ అనేది చాలా బాగుంది అని చెప్పి అక్కడే ఉండి ఫుల్గా ఎంజాయ్ చేసి మొత్తం తడిచిపోయాను ఆల్మోస్ట్. నేను తడిచిపోయి ఇంటికి రూమ్కి వచ్చేసాను అనమాట. రూమ్కి వచ్చి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాలన్నమాట. బ్రేక్ఫాస్ట్ మీకు చెప్పాను కదా, రూమ్కి హోటల్లోనే ప్రొవైడ్ చేస్తారని చెప్పి. సో ఆ బ్రేక్ఫాస్ట్కి అయితే వెళ్ళాము. అక్కడ ఆల్ ఐటమ్స్ అనమాట. I mean eggs తినే వాళ్ళకి ఎగ్స్, ఆమ్లెట్స్, బ్రెడ్ తినే వాళ్ళకి అది, నార్మల్గా నాకులా టిఫిన్ చేసే వాళ్ళకి ఇడ్లీ, సాంబార్, కారపొడి, నెయ్యి, ఇలా all items, I mean pongal అన్నీ అనమాట. పిల్లలకైతే కేక్స్, బిస్కెట్స్, నట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో అందులో మాకు నచ్చినవన్నీ టేస్ట్ చేసి కొంచెం సేపు ఇక్కడ వ్యూ కూడా చూసి, అంటే మనం ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నాం కాబట్టి ఇది వచ్చి ఫస్ట్ ఫ్లోర్ అనమాట ఈ బ్రేక్ఫాస్ట్ అనేది. అక్కడ కూడా వ్యూ చూసుకొని నేను మళ్ళీ రూమ్కి వచ్చేసాము. ఇంకా వర్షం పడుతుంది. నా లక్ ఏంటంటే నేను బీచ్ వ్యూ చూడాలనుకున్నాను, చూసాను. బీచ్తో పాటు ఆ బీచ్ వ్యూలో వర్షం పడితే చూడాలని కూడా ఉండేది. బట్ అన్నీ కుదరవు కదా. బట్ ఇప్పుడు నాకు అది కూడా కుదిరిందనమాట. వర్షం పడితే ఎలా ఉంటుంది అనేది కూడా నేను అది ఎంజాయ్ చేయగలిగాను. నిజంగా చాలా హ్యాపీ అనమాట. నేను నేను అనుకున్నవి అనుకోనివి కూడా నేను ఎంజాయ్ చేయగలిగాను. సో అది ఇంకా అలా పడతో పడడంతో బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు కదా. ఇవాళ లాస్ట్ డే కాబట్టి యాక్చువల్గా ప్లాన్స్ ఏంటంటే మాల్కి వెళ్ళాలి అని ఉండింది. బట్ మనకి ఇంకా టైం ఉంది, ఎందుకంటే చెక్అవుట్ మనకి ట్వెల్వ్కి అనమాట. అంత దాకా కూడా బయటికి వెళ్ళక్కర్లేదు. చెక్అవుట్ ట్వెల్వ్ కాబట్టి రూమ్లోనే ముందు నేనైతే చెప్పేసాను ఇక్కడే ఉంటాను, నా డ్రెస్ కూడా ఆరాలి, ప్లస్ ఈ వ్యూ ఎంజాయ్ చేయాలి కదా, బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది కదా అని చెప్పి అక్కడే కొంతసేపు ఉండి చాలాసేపు ఆ రూమ్లోనే ఉన్నాం అన్నమాట.
ఆహ్, మేము చెక్‌ఔట్ చేసేసి, చెక్‌ఔట్ చేసే టైంకి పన్నెండు అయిపోయింది కాబట్టి చెక్‌ఔట్ చేసేసి లగేజ్ అనేది ఆహ్, రైల్వే స్టేషన్‌లో పెడదామని ప్లాన్ అనమాట. ఎందుకంటే మనకి ట్రైను నైట్ సెవెన్‌కి ట్రై అప్పుడు దాకా మాల్స్‌కి అది వెళ్ళొచ్చు కదా! బట్ లగేజ్ అనేది ప్రాబ్లమ్ అయిపోతుంది, బ్యాగ్ మోసుకుంటూ వెళ్ళడం అనేది. సో, ప్లాన్ ఏంటంటే ఈ లగేజ్ రైల్వే స్టేషన్‌లో మనకిస్తారట కదా! లగేజ్ పెట్టుకోవడానికి. ఆహ్, అక్కడ పెట్టేసుకొని గంగాధర్ వచ్చాడనమాట. దాని తర్వాత మేము నెక్స్ట్ ఎక్కడికెళ్ళాం, మాల్‌కెళ్ళాం. మాల్‌కెళ్ళాక అక్కడే చాలా సేపు స్పెండ్ చేద్దామని. ఎందుకంటే అక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఉన్నాయి. అండ్ నా షాపింగ్ ఉంది. అండ్ ఫుడ్ అంతా అక్కడ చాలా బావుంటుంది. మీకు తెలియనిదేముంది, సీఎంఆర్ సెంటర్‌లో చాలా ఫుడ్ చాలా బావుంటదనమాట. అన్ని ఐటెమ్స్ ఉంటాయనమాట. ఆహ్, బిర్యానీ హబ్ ఉంటది. అన్ని హబ్స్ ఉంటాయి. ఆహ్, బర్గర్ హబ్ అని, పిజ్జా హబ్ అని, ఇలా సోడా హబ్ అని, ఇంకా అన్ని హబ్‌లన్నీ ఉంటాయి కాబట్టి ఆ ప్లేస్ ఇంకా బావుంటది. బయటకొచ్చే ఛాన్స్ ఏమి ఉండదనమాట. ఆహ్, ఎందుకంటే వైజాగ్‌లో మిగతా ప్లేస్‌లన్నీ మేము కవర్ చేసేసాము. ఇంకిక్కడే బెటరు. ఎందుకంటే ఏ టైంకి వర్షం పడతదా అనేది కొంచెం డౌట్‌గానే ఉంది. మొత్తం క్లైమేట్ అంతా కూడా కొంచెం డల్‌గానే ఉందన్నమాట. అందుకే అక్కడ స్పెండ్ చేసాము. దాని తర్వాత ప్లాన్ ఏంటంటే వెళ్ళే ఎలాగో సెవెన్‌కి ఉంది కాబట్టి ట్రైను, ఆహ్, ఈవినింగ్ బీచ్ కూడా చూసుకోవచ్చని. ఈవినింగ్ ఇంకా అక్కడ ఒకసారి వెళదాము. ఎందుకంటే మీకు చెప్పిన నా డ్రీమ్ ఇంకా తీరలేదని కదా! గంగాధర్‌తో కూర్చోవాలి అక్కడ కొంతసేపు, ఆహ్, బీచ్ వ్యూ చూడాలి, ఆహ్, తనతో కొన్ని వీడియోస్ తీసుకోవాలని మీకుతో చెప్పాను కదా! అది తీరలేదు నాకు. ఈ శారీతో I mean తను కొన్న శారీతో అనేది ఆ డ్రీమ్ తీరలేదు నాకు. ఆహ్, మరి అక్కడికి ఎప్పుడు వెళ్దామంటే ఈవినింగ్ వెళ్దాము అనుకున్నామనమాట. ఎందుకంటే ఇప్పుడే వెళ్ళొచ్చు. బట్ ఇంత ఎండలు ఆహ్, అక్కడ ఎండైతే లేదు గానీ వెదర్ ఎలా ఉంటుందో చెప్పలేము. అప్పటికప్పుడు వర్షం పడితే మనకు రూమ్ కూడా లేదు కదా! చెక్‌ఔట్ చేసి వచ్చేసాం కాబట్టి ఆహ్, వేరే ఛాన్స్ లేదు. అదే మాల్‌లో అయితే ఇంక బయటికెళ్ళే ఛాన్సే లేదు. మాల్ అంటే ఇంక అన్నీ మొత్తం ఇన్ని అన్ని ఫ్లోర్‌లు అన్ని మూవీస్‌తో సహా అన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ ఉండామనమాట. ఇంకా అక్కడ షాపింగ్ చేసాము. ఫుడ్ అంతా టేస్ట్ చేసాము. ఫుడ్ అంతా తినడం అంటే ఒకేసారి నేను అన్నీ తినలేదండి. అక్కడక్కడ షూట్ చేసినవన్నీ ఆహ్, మనకి మెమోరీస్ కింద ఉంటాయి కాబట్టి ఆహ్, అలా ఎడిటింగ్ చేసుకున్నాను తప్ప ఒకేసారి ఈ ఐటెమ్స్ అన్నీ తినలేదు. ఒక్కొక్క ఫ్లోర్‌లో ఒక్కొక్కటి అలా టేస్ట్ చేసుకుంటూ, కొంచెం షాపింగ్ చేసుకుంటూ, ఆహ్, పిల్లలు ఆడుకుండేవి ఆహ్, ఇస్తూ ఆహ్, అప్పుడు తింటూ ఉన్నామన్నమాట. టైమ్ స్పెండ్ చేసాం అంతే. ఆహ్, ఇంకా తిరిగే ఓపికలు లేవు. నేను ఎప్పుడైతే మార్నింగ్ బీచ్‌కెళ్ళి వచ్చి అలసిపోయి ఆహ్, వచ్చానో ఇంకా నాకు ప్లేసెస్ తిరగాలన్న ఇంట్రెస్ట్ ఏమీ లేదనమాట. నేను ఆల్రెడీ చూసున్నాను. పార్క్స్ గానీ, ఆహ్, ఆహ్, కాఫీ ఉంటది కదా! అరకు కాఫీ గానీ, అవన్నీ ముందు వచ్చినప్పుడు నేను అన్నీ చూసున్నాననమాట. అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. సో, అందుకే ఇక్కడ ఉండిపోయాం. ఇంక చూడాల్సింది మనకి బీచ్ ఒకటే. సో, ఈవినింగ్ కూడా బీచ్‌కొచ్చేసి అక్కడ కొంచెం ఫోటో షూట్స్, ఫోటోస్ తీస్తారు కదా! అవి కూడా చూసుకొని మీకు చెప్పినట్లే నా డ్రీమ్స్ అన్నీ అక్కడ తీర్చుకొని వీడియోస్ అవి ఒక కొన్ని కొన్ని షా రీల్స్ కూడా తీసుకున్నాను అనమాట. యూట్యూబ్ షార్ట్స్ కూడా తీసుకున్నాను. అవన్నీ తీసుకుని కొంతసేపు మొబైల్ పక్కన పెట్టేసి కూడా మాతో మేము కొంతసేపు స్పెండ్ చేసాము. ఇంక ప్రతిసారి వీడియోస్తోనే అయిపోతుంది కదా అని చెప్పి వచ్చిందే నేను కొంచెం ప్రశాంతంగా ఉండడానికి కాబట్టి ఆ వీడియోస్ అవన్నీ పక్కన పెట్టేసి నేను కొంచెం ఎంజాయ్ చేశాను అన్నమాట అక్కడ. దాని తర్వాత వచ్చేటప్పుడు స్ట్రీట్ ఫుడ్ టేస్ట్ చేసి, ఎందుకంటే ఇంక నైట్ ట్రైన్లోకి వెళ్ళిపోతే మనకి ఈవినింగ్ డిన్నర్ కష్టమే కదా, అందుకని అక్కడ ప్రాన్ ఒకటి, ఫిషు ఫ్రై ఒకటి అవన్నీ బాగుంటాయి అన్నమాట. అవి తీసుకుని ఇంకా స్టేషన్కి వెళ్ళిపోదామని చెప్పి. దాని తర్వాత ఇంకేంటంటే ఇంకా నాకు ఇక్కడ నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలంటే నిజంగా ఈ ట్రిప్పు ఈ టైంలో వెళ్ళడం అనేది మాకు నిజంగా చాలా హ్యాపీనెస్ ఇచ్చిందనమాట. నిజంగా తర్వాత అయితే ఎలా ఉందునో, అసలు వెళ్దుమో కాదో అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే నా ఫేవరెట్ ప్లేస్ బీచ్. బీచ్లో నా ఫేవరెట్ మూమెంట్ ఏంటంటే సెల్ఫీ, నా ఫస్ట్ సెల్ఫీ ఎక్స్పీరియన్స్ అనమాట. నిజంగా అక్కడికి వెళ్ళడం ఏంటి, వాళ్ళు అక్కడికి రావడం ఏంటి. ఈ సందర్భంగా నేను ప్రమోద్ గారికి, శ్రవంత్ గారికి, శ్రవంతి గారికి అండ్ జ్యోతి గారికి కూడా thanks చెప్పుకుంటున్నాను మళ్ళీ ఒకసారి. ఎందుకంటే అప్పుడు పేర్లు చెప్పలేదు ముందు వ్లాగ్లో, నిజంగా సారీ, నేను అడగలేక నాకు తెలియలేదన్నమాట ఎలాగా ఏంటి అనేది. సో ఇప్పుడు నాకు పేర్లు తెలిసినాయి కాబట్టి లాస్ట్ వీడియోలో మీరు కామెంట్ చేశారు కాబట్టి నిజంగా శ్రవంతి గారికి, ప్రమోద్ గారికి, జ్యోతి గారికి చాలా అంటే చాలా thanks. మీరు ఇలా ఎంకరేజ్ చేస్తూనే ఉండండి. నేను ఇంకా మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. అయితే ఈ ట్రిప్ స్టార్ట్ అవుతున్నప్పుడు కానీ నాకు విష్ చేసిన వాళ్ళకి హ్యాపీ జర్నీ అక్క, హ్యాపీ జర్నీ అండి అని విష్ చేసిన వాళ్ళకి, ఈ ట్రిప్ తర్వాత నాతో ఉన్న వాళ్ళకి, నన్ను బ్లెస్ చేసిన వాళ్ళకి నిజంగా చాలా thanks అండి. నాకెందుకో ఈ వీడియో ద్వారా మీరు నాతోనే ఉన్నట్లు అనిపించింది. ఏ మూమెంట్ చూసినా ఇది క్యాప్చర్ చేయాలి, మా వాళ్ళకి చూపించాలి, ఇది క్యాప్చర్ చేయాలి, మా వాళ్ళకి చూపించాలి, ఏదో మీరు నాతోనే ఉన్నట్లు, నా పక్కనే ఉన్నట్లు, మిమ్మల్ని తలుచుకోని క్షణమే లేదనమాట. ఎప్పుడు మొబైల్ నా చేతిలో ఉన్నా మీరే ఇది షూట్ చేయాలి, అది షూట్ చేయాలి, అరే బాగా షూట్ చెయ్యి, కదిలితే వాళ్ళకి నచ్చదు, నేను అసలే బాగా తీయడం లేదు అని చెప్పి ఇదే ఆలోచనలు అనమాట. ప్రతిసారి మీరు గుర్తొస్తూనే ఉంటారు నాకు. నిజంగా చాలా thanks. నేను అక్కడి నుంచి కూడా కొన్ని రీల్స్ షేర్ చేశాను. అప్పుడు కామెంట్స్ కూడా నాకు చాలా బాగా ఇచ్చారు పాజిటివ్గా, చాలా thanks. నెగిటివ్గా కామెంట్ చేసే వాళ్ళకి కూడా చాలా thanks అండి. ఎందుకంటే దాన్ని బట్టి ఓకే నేను ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా, అంటే నెగిటివ్ అని కాదు, మీరు ప్రతిసారి ఇలా మాట్లాడుతున్నారు అన్నమాట అన్నమాట అంటున్నారు అని నా గురించి నాకు తెలియదు కదా, మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది. అంటే ఓకే నేను ఇది మార్చుకోవాలి, అది మార్చుకోవాలని కొన్ని థింగ్స్ మీరు చెప్పడం అనేది చాలా హ్యాపీ. అలాగా చాలా thanks అండి. ఇంతవరకు ప్రతి కామెంట్ చేసిన వాళ్ళకి పేరు పేరున చాలా thanks.
నిజంగా మీరు పెట్టే కామెంట్స్ వల్ల నేను ఇంకా ముందుకి అంటే ఇలా చేయకూడదు, ఇలా చేయాలి, ఓకే నెక్స్ట్ టైం ఇది పెట్ట ఇలా చే మాట్లాడకూడదు అని కొన్ని విషయాలు చూసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. స్టేషన్ యాక్చువల్గా సెవెన్కి అని చెప్పారు ట్రైను, బట్ ఎయిట్కి వచ్చిందనమాట. సో నైట్ అలా ట్రైన్ ఎక్కితే మేము ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అయింది.